ఈ రేషన్ షాపుల్లో మూడు నెలల బియ్యం ఒకటేసారి ఇవ్వడం వల్ల ఎన్ని రోజులు జనాలు రేషన్ షాపుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంకా కొంతమందికి రేషన్ బియ్యం ఇంకా అందలేదు. హైదరాబాద్లో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. పల్లెటూర్ల విషయం అంటే ఇంకా అక్కడ షాపులు రెండు మూడు ఉంటాయి, జనాలు తక్కువ ఉంటారు, అక్కడ తొందరగా దొరుకుతున్నాయి కావచ్చు. కానీ హైదరాబాద్లో మాత్రం రేషన్ షాపుల చుట్టూ ఇంకా ఈ రోజు వరకు తిరుగుతూనే ఉన్నారు. రేషన్ షాపుల వద్ద అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. రేషన్ షాప్ వాళ్ళు కూడా తొందర తొందరగా ఇవ్వకపోవడం ఒకటి. ఇంకొకటి, కొన్ని షాపులు బంద్ ఉంటున్నాయి, అంటే బియ్యం రాలేదు అని కొన్ని షాపులు బంద్ ఉంటున్నాయి. ఆ ఉన్న షాపుల్లో మాత్రం రద్దీ పెరుగుతుంది. పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళి జనాలు క్యూ కడుతున్నారు. ఆ టోకెన్లు అని చెప్తున్నారు, ఒక్కో దగ్గర టోకెన్ లేకుండా ఇస్తున్నారు. అది ఎక్కడ ఏం జరుగుతుంది అనేది జనాలకు చాలా ఇబ్బందికరంగా మారింది. జనాలు తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టార్ట్ కొన్ని ఇప్పటిదాకా పదిసార్లు తిరిగినా ఇంకా లైన్ తగ్గడం లేదు. అది ఎక్కడ లోపమో తెలియదు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మూడు నెలల రేషన్ ఒకటేసారి ఇవ్వడం వల్ల జనాలు ఇబ్బంది పడుతున్నారు. దానిలో భాగంగా సన్నబియ్యం సన్నబియ్యం అంటే ఇంకా అందరూ తీసుకుంటున్నారు కాబట్టి ఇంకా రద్దీ పెరుగుతుంది. ఇవన్నిటికీ మరి అందరికీ ఈ నెల మొత్తం అందుతుందా, మళ్ళీ ఏమన్నా ఇంకా తారీఖు ఎక్స్టెన్షన్ చేయాల్సి ఉంటుందా? ముప్పై తారీఖు ముప్పై తారీఖు వరకు ఇస్తామన్నారు, కానీ అందులో మధ్య మధ్యలో కొన్ని కొంతమంది బియ్యం లేవని బంద్ చేస్తున్నారు. ఇంకా ఇది ఎలా ఉంటుంది అనేది చూడాలి.